మన బిడ్డలకు ఇవాళ ఆడబిడ్డలకు మగబిడ్డలకు వస్తున్న సమస్య ముఖం మీద యవ్వన పిటికలు. యవ్వన పిటికలు అంటే యవ్వన ప్రాయములో వచ్చేటువంటి మొటిమలు, పిటికలు అని కూడా అంటారు. యవ్వన పిటికలు ముళ్ళు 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 ముళ్ళుగా లేదా గుండ్రముగా, లావుగా, సన్నగా వివిధ రూపాలలో బిడ్డలకు ముఖం పైన వస్తున్నాయి. అప్పుడప్పుడే లేలేత ప్రాయములో నూనూగు మీసాలు వచ్చేటువంటి దశలో మగబిడ్డలకు, అలాగే రజస్వల అయ్యేటువంటి సమయంలో ఆడబిడ్డలకు వస్తూ ఉంటే బిడ్డలకు అర్థం కాదు, ఎందుకు ముఖం ఎలా పాడైపోతుంది. తల్లి గమనించాలి, కానీ తల్లికి తెలియదు. ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, ఆడపిల్లలకు గర్భాశయము శుద్ధి ఉన్నంత వరకు మాత్రమే ముఖము శుద్ధిగా ఉంటుంది. అంటే మలబద్ధకము లేకుండా విరేచనము సాఫీగా అవుతున్నప్పుడు మాత్రమే ముఖము శుద్ధిగా ఉంటుంది. ఈ రెండిట్లో ఎక్కడ తేడా వచ్చినా మరుక్షణమే ముఖము మలినమైపోతుంది. ముఖము పైన మొత్తం ఈ యవ్వన పిటికలు ప్రారంభమవుతాయి. అట్లాగే మగపిల్లల్లో చాలామందికి మలబద్ధక సమస్య ఉంది. అసలు ఇవాళ పిల్లలు ఉదయము లేవగానే సుఖ విరేచనం కావాలనేటువంటి ఆలోచన కూడా పిల్లలకి ఇవాళ తెలియదు. ఎప్పుడో మధ్యాహ్నమో సాయంత్రమో రాత్రో రెండు రోజులు మూడు రోజులకు ఒకసారో, కొంతమంది పిల్లలు వారానికి ఒకసారి విరేచనానికి వెళ్ళేవాడు ఉన్నారు. ఇది తల్లికి తెలియదు, తండ్రికి తెలియదు. ఈ నాభి క్రింది భాగము భగవంతుడు బహిష్కరణ కోసం, విసర్జన కోసం ఏర్పాటు చేశాడు. మలమూత్రాలు సాఫీగా వెళ్ళిపోవాలి. అలా వెళ్ళిపోకుండా నిలవ గనక ఉంటే, మురిగిపోతే అవి ముఖం మీద ప్రతిఫలిస్తుంది, ముఖం పాడైపోతుంది. మరికొన్ని వివరాలు మనం మిగిలిన విభాగాలు చెప్పుకుందాం. దీనికి మన ఆచార్యులు చక్కటి మార్గం చెప్పబోతూ ఉన్నారు. దీనికి మనం బాదము నూనె ఉదాహరణకు, లేదా మన నువ్వుల నూనె కానీ, ఈ నూనెతో ముందు ముఖానికి మర్దన చేసుకోవాలి. లేదు మీకు ఇంతకుముందు చెప్పాను నేను తైలాలు, చాలా రకాల తైలాలు చెప్పాను మీకు నేను, ముఖమర్దన తైలాలు. చక్కగా ఇలా చేసుకోవాలి. ఎప్పుడు కూడా మీరు గుర్తుపెట్టుకోండి, ముక్కు పక్క నుంచి కంటి క్రిందుగా చెంపలను ఎడమ చెంప ఎడమ పక్కకు, కుడి చెంప కుడి పక్కకు మృదువుగా, సున్నితముగా, సుకుమారముగా మర్దన చేసుకోవాలి. మొరటుగా చేయరాదు. చేసి బుగ్గలను పూరించాలి, చక్కగా బుగ్గలను పూరించాలి.
ప్రతిరోజు స్నానం చేసే ముందు ఖచ్చితముగా వేడి నీటి ఆవిరి ముఖానికి పట్టాలి. పడితే లోపల గడ్డగట్టుకుపోయినటువంటి ఈ మలిన వ్యర్థ పదార్థాలు కరిగి బయటకు రావటానికి సిద్ధమవుతాయి. లేకపోతే రాళ్లులాగా గడ్డగట్టుకుపోతాయి. దాన్ని గిల్లి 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 బలవంతంగా బయట తీసేటప్పటికీ ఒక్కొక్కసారి ప్రమాదమై అది ఇంతింతలా రుణాలుగా మారిపోతాయి, లేదా గుంటలు పడిపోతాయి. ఆ గుంటలు పడే కొద్దీ బిడ్డలు ఇంకా మానసికంగా దెబ్బతింటారు. అందువల్ల గిల్లవద్దని చెప్పాలి. దాంతోపాటు మంచి చికిత్స ఏంటంటే మట్టి చికిత్స. మట్టి అంటే చాలామంది తక్కువ అనుకుంటారు. మట్టి అంటే తల్లి, తల్లి మన భూమాత, నేల తల్లి, సర్వ పదార్థాలను సృజించేటువంటి శక్తి మట్టి. ఇందులో కూడా పుట్టమట్టి, ఇంత పుట్టల బిరుదు చూడండి, ఎర్రగా ఉంటుంది పుట్టమట్టి. అంత మట్టి తెచ్చుకొని మెత్తగా బాగా దంచేసి జల్లెడబట్టి ఒక నూలు బట్టలో వేసి వస్త్రగాళితం చేసి ఎప్పుడు ఇంట్లో పెట్టుకోవాలి. చాలా మెత్తగా ఫేస్ పౌడర్ కన్నా మెత్తగా ఉంటుంది పొడి. ఈ పొడిలో కాసిన నీళ్లు పోసి మెత్తగా నూరితే చక్కటి గుజ్జు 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 గుజ్జుగా అవుతుంది. ఈ గుజ్జు పెట్టండి, ఎంత ముఖం మంచి రంగు వస్తుంది. మొటిమలను లోపల నుంచి కరిగించి బయటకు తెప్పించేసి మచ్చలు కూడా లేకుండా చేస్తుంది. మడ్ ప్యాక్ అంటే మట్టి పట్టి, పుట్ట మట్టి పట్టి రాసుకోండి, వినటం కాదు. మట్టి పట్టి, పుట్ట మట్టి పట్టి. చక్కగా ప్రతి ప్రాంతములో ఇది దొరుకుతుంది, దొరకని దొరకని వస్తువు కాదు. ఇలాగా చేస్తూ పట్టి వేసేయండి. పట్టి వేసి ఆరిపోయిన తర్వాత కడిగేసేయండి. పదిహేను ఇరవై నిమిషాలు చాలు. తర్వాత అయితే ఇందులో ఈ సైనస్ లాంటి జబ్బులు కానీ అధికమైన కఫం లాంటి సమస్యలు ఉన్నవాళ్ళు కొంచెం వేడి నీళ్లతో కలిపి రాసుకోండి. తర్వాత విపరీతకరణి అనేటువంటి ఆసనం ఖచ్చితంగా చేయాలి. ఇప్పుడు ఆచార్యులు చూపిస్తున్నారు, ఒక నిమిషం చూడండి. విపరీతకరణి మీకు ఇంతకుముందు చేశారు, ఒక్కసారి మీకు గుర్తు కోసం చెప్తున్నాం. విపరీతకరణి చూడండి, రెండు కాళ్ళు పైకెత్తి ఒక్కసారి గాలి పీల్చుకుంటూ ఆ ఊపు మీద పైకెత్తి కాళ్ళను కొంచెం వెనక్కి పెట్టాలి. చేతుల బిగువు మీద శరీరం మొత్తం నిలబడాలి, కింద చేతుల బిగువు మీద నిలబడాలి శరీరం. దీనిని విపరీతకరణి. రక్తము సాఫీగా ముఖములోకి, తలలోకి, శిరస్సు యొక్క అన్ని భాగాలలోకి బాగా ప్రవేశించి అక్కడ ప్రాణవాయువు బాగా అందటానికి, ఆయా భాగాలు శుద్ధి కావడానికి మనకు అవకాశం కలుగుతుంది. కాబట్టి మా ప్రియాతి ప్రియమైనటువంటి బిడ్డలందరూ ఈ చక్కని మార్గాలను ఆచరించి మరికొన్ని మార్గాలు వినటానికి సిద్ధంగా ఉండండి.